Friends చూసారా, ఉప్మాలో చేపల పులుసు అంట. అద్భుతం. ఇలాంటి అద్భుతాలు చాలా తక్కువగా చూస్తాం మనం. సతీష్ గారు ఫంక్షన్కి రెడీ అయిపోయాం.
హాయ్.
ఓకేనా, జస్ట్ రెడీ. ఇది మిక్స్డ్ బిర్యానీ, ఇది గారి, ఇది వచ్చి ఫ్రైడ్ రైస్, మటన్ కర్రీ, మెత్తల కర్రీ, ఇది చికెన్ ఫ్రై. ఇంకోటి ఏదో తక్కువైందే. Thumbs up.
Welcome to Kakinada Kiran vlogs.
Hello crazy people, మా సతీష్ గడ అబ్బాయి ఫస్ట్ బర్త్డే గోదావరి జిల్లా మలికిపురంలో పెట్టాడు. ఫస్ట్ బర్త్డే ఏమో ధూమ్ ధామ్ గా జరిపించేశాడు. ఒకసారి చూసేద్దారండి. మటన్ జిల్ జిల్ జిగా జిగా టేస్ట్ చేద్దాం. ఓకే, టేస్టింగ్ టేస్ట్ అంట. స్వీట్ ఎందుకంటే ఎంత పెట్టేశారు? ఓకేనా, పర్లేదు.
అది కాలాలే.
అంతా టేస్ట్ చేసే సెక్షన్ అనుకుంటారేమో, వర్క్ కూడా చేసే ఉండోయ్. ఉప్మాలో చేపల పులుసు, అబ్బాబ్బాబ్బా what a combination. Ray water తాగరా, భోజనం చేసిన తాగవేమోలే, ఎక్కడ వేస్ట్ అయిపోద్దని. చూసారా బొక్కలు రెండు ఎలా ఉబ్బిపోయినాయో? ఏం వేసుకున్నారు నోట్లో?
కిల్లి అండి, స్పెషల్ కిల్లి.
అప్పుడే కిల్లియా? సరే మటన్ బాగున్నాయేమో ఈడంట, బాగోలేకపోతేనేమో ఆడంట. వంటలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కేక్ రెడీ చేసి కేక్ కట్ చేంజ్ చేస్తే నెక్స్ట్ పని మొదలెట్టేద్దాం అని చెప్పి
అక్షంతలు వేసే వాళ్ళందరినీ కూడా వచ్చామని చెప్పి అక్షంతలు ఏం చేసి గిఫ్ట్లు కూడా ఇప్పించాం.
కేక్ కటింగ్ కూడా స్టార్ట్ చేస్తారు. చేసిన వెరైటీలన్నీ టేబుల్ మీద సర్దితే మూడు టేబుల్స్ చేసినా కూడా సరిపోలేదు. ఏదో సరే
వద్దు వద్దు, వాళ్ళు తమ్మన్నారు.
ఎవరు ఫంక్షన్ మొత్తానికి వెయిట్ చేసిన సన్నివేశం వచ్చేసింది.
తినక్కర్లేదు, నిండిపోతుంది ఆటోమేటిక్గా.
For more videos please follow Kakinada Kiran. మన దాంట్లో చెత్త ఉంటే అస్సలు ఊరుకోలేము, అందుకే పక్క దాంట్లో తోస్తాం. ఇలా మీరు ఎప్పుడైనా చేస్తుంటే కామెంట్ చేయండి. అలా తినాలి. ఓ స్వీట్ ఉండిపోయింది, అది కూడా తినేస్తాను.
మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే please subscribe to Kakinada Kiran. అలాగే మనతో పాటు సర్వ్ చేసిన వాళ్ళందరూ కూడా భోజనాలు చేస్తారని లాస్ట్ వరకు చూసుకుని వాళ్ళందరూ తిన్న తర్వాతే ఇంకా ఫంక్షన్ హాల్ నుంచి బయటికి వెళ్ళాం.
Happy birthday to you. ఇప్పుడు పెడతారని వెయిట్ చేస్తున్నాం, చూద్దాం.
Please like, share and comment and subscribe to Kakinada Kiran. Thank you for watching.